హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కనిపిస్తుంది ఓల్డ్ ప్యాషన్ ఇంజిన్ అండి. మనం పెట్టిన వీడియోకి నెక్స్ట్ వీడియో అండి ఇది. దీంట్లో దీనికైతే ఏమేం పార్ట్స్ అయితే పడుతున్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. దీనికైతే ఆల్రెడీ కస్టమర్ అయితే లాస్ట్ టైము కొత్త బోర్ అయితే వేయించారండి. దానికి నెక్స్ట్ 25 అయితే కటింగ్ అయితే పడుతుందండి. ఇది స్టాండర్డ్ బోర్ నుంచి 25కి అయితే పడిందండి. దాంతోపాటు వ్యాల్స్ వేలాల్సీలు అయితే పడ్డాయి. దీనికి ఇంజిన్ బేరింగ్లు అయితే పాడైపోయింది చెప్పాను కదండి. ఇంజిన్ బేరింగ్లు కనెక్టింగ్ రాడ్ అయితే పడిందండి. దాంతో పాటు క్లచ్ బెల్ అయితే, క్లచ్ బెల్ చూశారు కదా ఎంత ప్లే ఉందో. దీనికైతే కొత్త క్లచ్ బెల్ అయితే పడిందండి. క్లచ్ బెల్ అయితే మేమే సిట్టింగ్ చేసుకుంటాం. దాంతోపాటు క్లచ్ ప్లేట్లు మొత్తం జెన్యూన్ పార్ట్స్ అయితే తీసుకున్నామండి. క్లచ్ బెల్ను ఒక్క క్యామ్ సాఫ్ట్ బేరింగ్లే ఒరిజినల్ అయితే పడలేదండి. అవి మాకు అవైలబుల్లో లేక అవి అయితే వేసుకున్నామండి. మిగతావన్నీ టైమింగ్ చైన్ కిట్టు మొత్తం అన్నీ అయితే ఒరిజినల్ అయితే తీసుకున్నామండి. ఓకే అండి, మొత్తం ఇంజిన్ అయితే బిగించి కస్టమర్కి అయితే హ్యాండ్ అవుట్ చేస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.